స్త్రీలు స్నానం చేశాక పాటించవలసిన నియమాలు. ప్రతి ఒక్కరూ తన జీవితాన్ని హాయిగా గడపాలని కోరుకుంటారు. జీవితంలో దేనికి లోటు ఉండకూడదు అని భావిస్తూ ఉంటారు. తమ జీవితం సంతోషంగా ఉండాలని దేవుళ్లకు పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో తెలిసి తెలియక చేసే తప్పుల కారణంగా ఒక్కోసారి సత్ఫలితాలను పొందలేకపోతారు. అటువంటి పరిస్థితిలో కొన్ని విషయాలలో జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా అటువంటి పొరపాట్లను నివారించవచ్చు. ముఖ్యంగా స్త్రీలు కుటుంబాన్ని నడిపించే బాధ్యతలో కీలక పాత్ర పోషిస్తారు. ఇక అటువంటి స్త్రీలు కొన్ని నియమాల గురించి తెలుసుకుంటే ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి స్త్రీలు స్నానం చెయ్యకుండా ఏ పనులు చెయ్యకూడదో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది స్త్రీలు స్నానం చెయ్యకుండానే రకరకాల పనులు చేస్తుంటారు. అయితే స్నానం చెయ్యకుండా కొన్ని పనులు చెయ్యకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. మహిళలు స్నానం చేసిన తర్వాతనే కొన్ని పనులు చెయ్యాలని, స్నానం చేసి ఈ పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, కుటుంబంలోని వారంతా సంతోషంగా ఉంటారని సూచించబడింది. స్త్రీలు డబ్బులను ముట్టుకునేటప్పుడు స్నానం చెయ్యకుండా ముట్టుకోకూడదు. అందుకే ఉదయాన్నే స్త్రీలు స్నానం చేసి పనులకు ఉపక్రమించాలని పండితులు చెబుతున్నారు. స్నానం చెయ్యకుండా డబ్బులు ముట్టుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుందని, ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది అని చెబుతారు. లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడే డబ్బును స్నానం చేసిన తర్వాత ముట్టుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు. అలాగే మహిళలు స్నానం చెయ్యకుండా ఎప్పుడు పడితే అప్పుడు తులసి మొక్క మీద చెయ్య వెయ్యకూడదు. అలాగే తులసి మొక్కకు నీళ్లు కూడా పొయ్యకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుందని పండితులు చెబుతున్నారు. ప్రతి ఇంటిలోనూ తులసి మొక్కను నాటటం, తులసిని పూజించడం చాలా శుభప్రదమని చెబుతుంటారు. ప్రతిరోజు పూజ చేసిన తర్వాత స్త్రీలు తులసి మొక్కకు నీళ్లు పోసి పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. అందుకే పొర్రపాటున కూడా ఎప్పుడు పడితే అప్పుడు తులసి మొక్కను ముట్టుకోకూడదు. స్నానం చేసిన తర్వాతనే తులసి మొక్కకు నీళ్లు పొయ్యాలి అని గుర్తుంచుకోండి.
కొంతమంది స్త్రీలు స్నానం చేయడానికి ముందే జుట్టు దువ్వుకుంటూ ఉంటారు. ఇది ఏమాత్రం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇలా చేయటం వల్ల ఇంట్లో పేదరికం వస్తుందని, అలాగే ఇంట్లో ప్రతికూల శక్తులు వచ్చి చేరుతాయని వాస్తు పండితులు చెబుతున్నారు. అందుకే జుట్టు దువ్వుకునే ముందు తప్పనిసరిగా స్నానం చెయ్యాలని, ఆ తరువాతనే తల దువ్వుకోవాలని చెబుతున్నారు. అప్పటి వరకు తలలో దువ్వెన పెడితే మంచిది కాదని కూడా సూచిస్తున్నారు. అలాగే స్నానం చెయ్యకుండా వంటగదిలోకి వెళ్ళకూడదని, వంట చెయ్యకూడదని సూచిస్తున్నారు. ప్రస్తుతం బిజీ లైఫ్లో చాలామంది మహిళలు స్నానం చెయ్యకుండా వంట చేస్తున్నారు. అంతేకాదు, స్నానం చెయ్యకుండా టిఫిన్ భోజనం కూడా తీసుకుంటున్నారు. ఇది ఏమాత్రం మంచిది కాదు. స్నానం చెయ్యకుండా వంట చేస్తే, అలాగే ఆహారం తీసుకుంటే రోగాల బారిన పడే ప్రమాదం ఉందని పండితులు సూచిస్తున్నారు. స్త్రీలు స్నానం చెయ్యకుండా వంట చేయడం వల్ల ఇంట్లో ప్రతికూల ప్రభావం ఏర్పడుతుందని అంటున్నారు. అందుకే స్త్రీలు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మాత్రమే వంటగదిలోకి వెళ్ళి ఆహారాన్ని సిద్ధం చెయ్యాలి. అలా కాకుండా స్నానం చెయ్యకుండా వంటగదిలోకి వెళితే అన్నపూర్ణాదేవిని అవమానించినట్టే అవుతుంది. తద్వారా అన్నం దొరకని కఠినమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందని పండితులు చెబుతున్నారు. స్నానం ఎలా చెయ్యాలి? స్త్రీ పురుషులు పాటించాల్సిన నియమాలేంటి? ఏ సమయంలో స్నానం చెయ్యకూడదు అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనిషి జీవితంలో స్నానం నిత్య ప్రక్రియ. వాస్తవానికి స్నానం కనీసం ఇరవై నుంచి ముప్పై నిమిషాలు చేస్తే మంచిదని చెబుతారు. ముందు నాలుగు చెంబుల నీళ్లతో శరీరం మొత్తం తడిపి సున్నిపిండితో రుద్దుకొని ఆపై మరో ఏడెనిమిది చెంబుల నీళ్లతో శరీరాన్ని శుభ్రం చేసుకోవాలి. స్నానంలో రకాలు. ప్రభాత వేళ నాలుగు నుంచి ఐదు గంటల మధ్య చేసే స్నానం ఋషి స్నానం. ఉదయం ఐదు నుంచి ఆరు గంటల మధ్య చేసేది దైవ స్నానం. ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య చేసేది మానవ స్నానం. ఆ తరువాత చేసే స్నానం రాక్షస స్నానం. స్త్రీలు ఎలా స్నానం చెయ్యాలి? స్త్రీలు స్నానం చేసేటప్పుడు మౌనంగా ఉండాలి. ఒంటి మీద ఒక వస్త్రం చుట్టుకుని స్నానం చెయ్యాలి. అంతేకాని నిర్వస్త్రంగా స్నానం చెయ్యకూడదు. స్నానం అయిన తరువాత ముందు ముఖాన్ని, ఆ తరువాత ఒళ్ళంతా తడి ఆరేలా తుడుచుకోవాలి. స్నానం చేసిన వెంటనే చూపుడు వేలిని ఉపయోగించకుండా నుదుటిన బొట్టు పెట్టుకోవాలి. ఆ తరువాత మీ పనులకు ఉపక్రమించాలి.
పురుషులు స్నానం ఎలా చెయ్యాలి? అన్ని స్నానాల కన్నా సముద్ర స్నానం శ్రేష్టం. ఎందుకంటే ఉప్పు నీటి వల్ల శరీరంలోని మలినాలు తొలగిపోతాయి. రెండోది నదీ స్నానం. వేకువజామునే నదీ స్నానం చేస్తే అనేక చర్మ రోగాలు దూరం అవుతాయని చెబుతారు. నదీ జలాలు కొండలు, చెట్లను తాకుతూ ప్రవహిస్తూ ఎన్నో వనమూలికలను తనతో పాటు తీసుకొస్తుంది. అందుకే నదీ స్నానం ఆరోగ్యానికి ఉత్తమమైనదని చెబుతారు. ఇక చివరిది ఇంటి స్నానం. అతి వేడి నీటితో కానీ అతి చల్లటి నీటితో కానీ స్నానం చెయ్యకూడదు. గోరువెచ్చటి నీళ్లతో స్నానం చేస్తే శరీరానికి, శరీరం లోపల ఉన్న అవయవాలకి మంచిదంటారు. అయితే మగవారు కూడా మొండి మొలతో స్నానం చెయ్యరాదని శాస్త్రం చెబుతుంది. ఏ సమయంలో స్నానం చెయ్యాలి? స్నానం చేసే సమయం మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందంటారు. సహజంగా అందరం ఉదయం స్నానం చేస్తుంటాం. అయితే రాత్రి కూడా చేయడం చాలా మంచిదని నిపుణులు చెబుతున్నారు. సాయంత్రం స్నానం చేయడం వల్ల ఆరోగ్యానికి మరింత మంచిదని చెబుతున్నారు. ముఖ్యంగా వేసవి వర్షాకాలంలో రాత్రిపూట స్నానం చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయని పలు అధ్యయనాల్లో వెల్లడైంది. రోజంతా రకరకాల పనుల్లో బిజీగా ఉండడం వల్ల రాత్రి స్నానం చేస్తే ఒత్తిడి దూరమవుతుందని నిపుణులు చెబుతున్నారు. ఏ సమయంలో స్నానం చెయ్యరాదు? కొంతమంది భోజనం చేసిన తర్వాత స్నానం చేస్తుంటారు. ఇలా చేస్తే మాత్రం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదని నిపుణులు సూచిస్తున్నారు. ఆయుర్వేదం ప్రకారం ఆహారం తీసుకున్న తర్వాత దాదాపు రెండు గంటల పాటు స్నానం చెయ్యకూడదు. ఇక నిద్రకు స్నానానికి మధ్య కాస్త సమయం ఉండేలా చూసుకోవాలి. స్నానం చేసిన వెంటనే నిద్రకు ఉపక్రమించడం కూడా అంత మంచిది కాదని నిపుణులు చెబుతున్నారు. మరో ముఖ్య విషయం ఏమిటంటే ఎక్కువసార్లు స్నానం చేయటం కూడా అస్సలు మంచిది కాదట. స్నానం శరీరాన్ని శుభ్రపరచడమే కాకుండా మన మనస్సును కూడా శుభ్రపరుస్తుంది. పురాతన కాలంలో దీని గురించి ఒక సామెత కూడా చెప్పబడింది. స్నానం శరీరం, మనస్సు రెండిటిని శుభ్రపరుస్తుంది. అందుకే మనకు స్నానం చేయడం చాలా ముఖ్యం అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.